Hello friends, welcome to my channel. ఇప్పుడిప్పుడే PM Kisan 21వ విడతకు సంబంధించి అఫీషియల్ ప్రకటన వచ్చిందండి. PM Kisan 21వ విడత విడుదలయ్యేందుకు మరికొద్ది సమయం మాత్రమే మిగిలి ఉంది. అఫీషియల్ ప్రకటన ప్రకారంగా PM Kisan పథకం ఈ తారీఖున ఈ సమయానికి విడుదలవుతుందన్నట్లు కీలక ప్రకటన వచ్చిందండి. దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు పోయిన 20వ విడత చాలా లేట్ అయినందువల్ల, నెల 10 రోజులు లేట్ అయిన కారణంగా ఈసారి తొందరగానే విడుదల చేస్తున్నామని చెప్పారు. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే వచ్చిన లేటెస్ట్ అప్డేట్ ప్రకారంగా రైతులకు PM Kisan పథకం ఎవరు అర్హులవుతారో, మీరు ఎప్పుడు వెళ్ళి బ్యాంకుకు తీసుకోవచ్చు, మీ బ్యాంక్ ఖాతాలో ఎంత వేస్తారు అనే విషయాలకు సంబంధించి లేటెస్ట్గా వచ్చిన సమాచారం అంతా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీరు రైతులు అయి ఉన్నట్లయితే కేంద్ర ప్రభుత్వం విడుదల చేసే పథకాలు ప్రతిరోజు ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండేందుకోసం మీ వద్ద రేషన్ కార్డు ఉంటే మాత్రం మిస్ అవ్వకుండా మన ఛానల్ని కూడా మీరు లైక్ చేసుకోండి. లైక్ చేసి కింద సబ్స్క్రైబ్ చేసుకుంటే అందరి ఛానళ్ళతో పాటుగా మన ఛానల్లో వచ్చే సమాచారం మీరు వారీ చేసుకొని ఏది కరెక్ట్ సమాచారం అని తెలుసుకొని మీరు కూడా ఉచిత పథకాల ద్వారా అమౌంట్ పొందుతూ ఉండొచ్చు. ఇక మనం విషయంలోకి వెళ్దాం. దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు PM Kisan అనే పథకాన్ని 2019 ఆ సమయం నుంచి కూడా విడుదల చేస్తూ ప్రతి ఏడాదికి 3 సార్లు రైతులకు ఆర్థిక సహాయం చేస్తూ వస్తూ ఉన్నారండి. ప్రస్తుతం మనకు అందిన సమాచారం ప్రకారం చూసుకున్నట్లయితే గాంధీ జయంతి అక్టోబర్ 2వ తారీఖున గాంధీ జయంతి ఉంది కదా, గాంధీ జయంతి రోజున దేశమంతటా ఒకేసారిగా కంప్యూటర్ బటన్ నొక్కాలని ప్రధాని మోడీ గారు నిర్ణయించినట్లు తెలుస్తోంది. వీటికి సంబంధించి ఇంకా ఏదైనా ఫైనల్ లిస్టుకి సంబంధించి డేట్ వచ్చినా లేదంటే లిస్టు పెట్టినా మీకు చెప్తాను. మీరు మాత్రం ఆధార్ కార్డు, రేషన్ కార్డు, పట్టాదారు పాస్బుక్ ఇవన్నీ సిద్ధంగా పెట్టుకోండి. ఏ క్షణంలో అయినా మీరు వెరిఫికేషన్, ఈకేవైసీ కంప్లీట్ చేసుకోవాల్సిన అవసరాలు రావచ్చు. వీటికి సంబంధించి మరి ఏదైనా అప్డేట్ వస్తే మీకు అప్డేట్ చేస్తూ ఉంటాను. ప్రస్తుతానికి మాత్రం మనకు అక్టోబర్ 2వ తారీఖున గాంధీ జయంతి రోజు విడుదలవుతున్నట్లు మనకు వివరాలు అయితే వస్తూ ఉన్నాయి. PM కిసాన్కి సంబంధించి 21వ విడత 2000 రూపాయలు విడుదల చేయబోతున్నారు. మరో దిమ్మ తిరిగే శుభవార్త ఏంటంటే 2026వ తారీఖు నుంచి ప్రధాని గారు చెప్పినటువంటి 10,000 రూపాయలు అయితే చేయబోతూ ఉన్నారండి. 10,000 రూపాయలు PM Kisan చేయబోతున్నారు. ఇప్పటి వరకు ఒక్క సంవత్సరానికి కేవలం 6,000 మాత్రమే వేస్తూ ఉన్నారు. 2026వ సంవత్సరం జనవరి నుంచి కూడా ఇక ఏడాదికి 10,000 చేసే అవకాశాలు కూడా ఉన్నట్టు తెలిసిందండి. గతంలోనే మన ప్రధాని గారు మేము PM Kisan 10,000 వరకు పెంచుతున్నామని చెప్పారు కదా. ఇది మనకు అంతున్న అప్డేటు. వీటికి సంబంధించి ఏదైనా చిన్న అప్డేట్ వచ్చినా మీకు చెప్తాను. వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.